ఎవడో ఒకడు స్పీడ్గా వచ్చి బండి మీద ఒక ఆవిడ మెడలో దింపేసి పాడిపోతుంటే ఈవిడే <laughs> నవ్వుతుంది. ఇది ఎక్కడ గొడవరా నాయన, ఎవరైనా తెంపు పోతుంటే అయ్యో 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 అంటారు, ఈ నవ్వుతుంది అనుకుంటే ఆడు వేగంగా వెళ్ళిపోయి దబ్బును పడిపోయి మళ్ళీ లెగిసి మళ్ళీ కొట్టుపోతే అవన్నీ తుడుచుకుని మళ్ళీ వేగంగా పారిపోతుంటే <laughs> నవ్వుతుందట. ఎందుకంటే అది రోల్డ్ గోల్డ్. ఒరే సన్నాసోడా, అది 70 రూపాయలు రాందట. 70 రూపాయల కోసం ఎంత సాహసం చేశారో, నిన్న దెబ్బలు తగిలిచ్చేసుకుని. ఒరే చైన్ స్నాచర్, అనవసరంగా నిన్ను పోలీసులు పట్టకుండా ఇంటెన్షనల్ గా నువ్వు దొంగవే కాబట్టి లోపలేస్తారు పట్టుకెళ్ళి, కానీ నువ్వు సంపాదించుకున్నదంతా 70 రూపాయలు. అంటే అది ఒరిజినల్ బంగారం కాదు, డూప్లికేట్ అన్నమాట. ఈ రోజుల్లో ఒరిజినల్ బంగారం వేసుకుని వీధుల్లో తిరగడం కంటే కూడా నా మాట విని డూప్లికేట్ వేసుకుని తిరగండి వీధుల్లో. అక్షల్యములందరూ ఈ ప్లాన్ చేయండి. మొత్తం మొత్తం దేశంలో అందరూ ఒక నెల రోజుల పాటు ఈ రోల్డ్ గోల్డ్ వేసుకుని వీధుల్లో అలా తిరగండి చక్కగా. ఈ చైన్ స్నాచర్లు అందరూ ఆ నెల రోజులు తెంపుకుంటారు, దొరికే వాళ్ళు దొంగలందరూ దొరికేస్తారు. ఆ తర్వాత వెళ్ళిన తర్వాత వాళ్ళకి అర్థమైపోద్ది, ఓహో మనకే టోపీ వేసారు వీళ్ళు, వీళ్ళు ఒరిజినల్ వేసుకుని బయటికి రావట్లేదు, అంతా డూప్లికేట్ వేసుకొస్తున్నారు, మనమే పెద్ద కేటుగాళ్ళు అనుకుంటే వీళ్ళు మనకంటే తెలివైన వాళ్ళు అనుకుంటారు అనమాట.